రాజంపేట రాజకీయాల్లో సరికొత్త సంచలనాలు నమోదు చేయబోతున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మా అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. ఇది నిజంగా తెలుగుదేశం పార్టీకి ఒక సుముహూర్తం. రాజంపేటలో వైసీపీని కూకటి వేలతో అణిచివేయడానికి, కూకటి వేలతో పెకిలించి బంగాళాఖాతంలో విసిరేయడానికి ఇది మాకు ఒక అద్భుతమైన అవకాశంగా మేము భావిస్తున్నాం. రాజంపేటలో మరెన్నటికీ వైసీపీ మాట వినపడకుండా చేయడంలో భాగంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులంతా మేము ఏకమయ్యాం. రాబోయే 15 రోజులు ఒక యుద్ధమే చేస్తాం. ఆ యుద్ధం ఎలా ఉంటుందంటే వైసీపీ పేరు చెప్పడానికి కూడా భయపడే విధంగా రాబోయే రోజుల్లో మేము ఈ ఎలక్షన్ గెలవబోతున్నాం. రాష్ట్రం మొత్తానికి చెప్తున్న ఈ విషయాన్ని నేను, ఒంటిమిట్టలో తెలుగుదేశం పార్టీ విజయ దుందుబి మోగిస్తుంది. ఈ ఎలక్షన్ మేము గెలిచిన తర్వాత ఆ తర్వాత రోజుల్లో వైసీపీ పేరు చెప్పడానికి కానీ వైసీపీ తరఫున తిరగడానికి నాయకులను ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది జగన్మోహన్ రెడ్డికి. మీరందరూ అనుకుంటున్నారు మేము కడప జిల్లా, ఇది ఏదో ఆయన వైఎస్ అడ్డా, ఏ అడ్డానో రేపు 11వ తేదీ ఎలక్షన్లో తెలుస్తుంది. మీ అడ్డాలు ఎక్కడెక్కడ కొట్టుకుపోతాయో, మీ అడ్డాలు ఏ రకంగా నాశనం అయిపోతాయో మీరే చూడబోతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఏ సంక్షేమ పథకాలను అయితే ప్రవేశపెట్టారో, నారా లోకేష్ గారు ఏ ఆలోచనతో అయితే ఈరోజు పరిపాలన సాగిస్తున్నారో ఆ సంక్షేమ పథకాలకు ఆలోచనలకు అనుగుణంగా ప్రజలంతా రేపు జరగబోయే జెడ్పీటీసీ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించబోతున్నారు. దానికి తగిన విధంగా మేమందరం కూడా ప్రణాళికలు సిద్ధం చేసి రేపటి రోజు అద్భుతమైన మెజారిటీతో మేము ఒంటిమిట్టను గెలిచి మా యువనేత నారా లోకేష్ గారికి కానుకగా ఇవ్వబోతున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ నెల 12వ తారీఖు జరగబోతున్న ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయ దుందుబి మోగించడం ఖాయం. కొందరు నాయకులు పగటి కలలు కంటున్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్న స్వల్ప విభేదాలను పెద్దగా చిత్రీకరించి ప్రసార మాధ్యమాల్లో బోగస్ స్టేట్మెంట్లను ప్రచారం చేస్తున్నారు. మేము వారందరికీ ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీలో కొంతమేరకు అభిప్రాయ భేదాలు ఉన్నమాట వాస్తవమే, కానీ అందరం ఖచ్చితంగా 5వ తారీఖు సాయంత్రం నామినేషన్ గడువు ముగిసే లోపల, విత్డ్రాయల్స్ ముగిసే లోపల బీఫారం ఎవరికి వస్తుందనేది పార్టీ నిర్ణయిస్తే ఆ మేరకు మేము అందరం కలిసి పయనిస్తాం.
మా అభ్యర్థిగా ఎవరిని నిర్ణయిస్తే మేమందరం కలిసికట్టుగా మేము మా అభ్యర్థిని కనీసం లేదంటే 3-4 వేల మెజార్టీతో గెలిపించుకోవడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులకు తెలియజేస్తున్నాను. ఛాలెంజ్లు చేయబోవడం లేదు మేము. ఛాలెంజ్లు చేసే నాయకులు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్న నాయకులు ఒకసారి ప్రజాభిప్రాయాన్ని కూడా తిలకించాలా. తల్లికి వందనం అనే ఒకే ఒక పథకం ఈ నాయకుల నోరు మోయిస్తుందని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ పక్షాన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపు ఖాయమని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు మేము ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానానికి బొడ్డె వెంకటరమణ నాయుడు సీనియర్ నాయకుడు, ఆయన్ను నామినేషన్ వేయించడం జరిగింది. ఇందుకు సహకరించిన మిత్రులు, నాయకులు, జిల్లా స్థాయి నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.